అంగన్వాడీలపై ప్రభుత్వం సీరియస్ అయింది. అంగన్వాడీలపై ఎప్మా ప్రయోగించింది ఏపీ ప్రభుత్వం. అంగన్వాడీల సమ్మె నిషేధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కింద తీసుకొస్తూ జీవో నెంబర్ టూ కూడా జారీ చేసినట్లు సమాచారం. ఆరు నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. జీతాల పెంపు, గ్రాట్యుటీల పెంపుపై పట్టుబడుతున్నారు అంగన్వాడీలు. ఈ నేపథ్యంలో సమ్మె చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే గత కొద్ది రోజులుగా అంగన్వాడీలతో చర్చలు జరుపుతున్న ప్రభుత్వం అవి సఫలమవ్వలేదు. అంగన్వాడీల సమ్మె నిరసిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, సమ్మెను నిషేధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? అసలు సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఏమంటున్నారు?
అంటే గత కొన్ని రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీ సమ్మె వల్ల మహిళలకి, గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి చాలా వరకు ఇబ్బంది అవుతున్న పరిస్థితి. ప్రభుత్వం రెండు మూడు సార్లు చర్చలు జరిపి అంగన్వాడీలు తమ సమ్మె విరమించుకోవాలని చెప్పింది. అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు లేదు. దీంతో ఇవాళ ఎస్మా ప్రయోగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఎస్మా అంటే ఎమర్జెన్సీ సర్వీస్ మేనేజ్మెంట్ యాక్ట్. అంటే ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగులు కానీ, ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ సమ్మెకి పాల్పడినప్పుడు, ప్రజల జీవనానికి ఇబ్బందులు కలిగినప్పుడు ఎస్మా అనే ఒక యాక్ట్ ప్రయోగిస్తారు. దీనివల్ల ఏంటంటే తప్పనిసరిగా విధుల్లో పాల్గొనాలనేది ఒకటి. రెండు, సమ్మె చేసిన కాలానికి ఒక హాఫ్ శాలరీ వస్తుంది. రేపటి నుంచి సమ్మెలో ఉంటే కనుక జీతం మొత్తం కట్ అవుతుంది. ఎందుకంటే సామాన్య మానవులు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడటం వల్ల తప్పుడు సంకేతాలు వెళ్తే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రావడమే కాక ఎమర్జెన్సీ సర్వీసులన్నీ కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. ఒకసారి మరణాలు కూడా సంభవించే పరిస్థితి ఉంటుంది. అయితే అంగన్వాడీలు కూడా తమ జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన నోటీసులో స్పష్టంగా చెప్పింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతవరకు జీతాలు పెంచింది ఏంటి అని. అయినప్పటికీ కూడా అంగన్వాడీలు ఇంకా తమ డిమాండ్లు కొనసాగించాలని సమ్మె చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఎస్మా ప్రయోగించింది. మరి ఎస్మా ప్రయోగించింది కాబట్టి తప్పనిసరిగా డ్యూటీలకు అటెండ్ కావాల్సి ఉంటుంది. మరి యూనియన్ సంఘ యూనియన్లు ఏం చెప్తూ ఉంటాయి, సాయంత్రం నుంచి కానీ రేపు ఉదయం నుంచి కానీ విధుల్లో ఉంటారా ఏంటి అనేది మధ్యాహ్నం తర్వాత మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Prasanna.
అంగన్వాడీ సత్తా చూడు, అంగన్వాడీ సత్తా చూడు, భగభగమండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా. ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాటం ఆగదు. ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. అంగన్వాడీ సత్తా చూడు.